గిరిజన ప్రాంతంలో ప్రత్యేక డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసి గిరిజనులకే వంద శాతం ఉద్యోగ అవకాశాలు కల్పించాలని అల్లూరి సీతారామరాజు జిల్లా గిరిజన సంఘం ఉపాధ్యక్షులు కొర్ర త్రినాథ్, ముంచంగిపుట్ట మండలం గిరిజన సంఘం అధ్యక్షులు ఎంఎం శ్రీను ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మండల కేంద్రంలో గురువారం గిరిజన సంఘాల నాయకులతో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం విడుదల చేసిన మెగా డిఎస్సి నోటిఫికేషన్లో గిరిజనులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని, వంద శాతం గిరిజనులు జీవిస్తున్న ప్రాంతంలో తొంభై ఐదు శాతం గిరిజనేతరులకు డిఎస్సిలో ఉద్యోగ అవకాశాలు కల్పించడంతో గిరిజనులకు తీవ్ర అన్యాయం జరుగుతుందన్నారు. ఇది మెగా డిఎస్సి కాదు, దగా డిఎస్సి అని అన్నారు. డిఎస్సి నోటిఫికేషన్లో అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఐదు వందల పన్నెండు పోస్టులకు గాను నాలుగు వందల ఎనభై రెండు ఉపాధ్యాయ పోస్టులు గిరిజనేతరులకు కేటాయించి ముప్పై పోస్టులు మాత్రమే గిరిజన అభ్యర్థులకు కేటాయించడం దుర్మార్గమన్నారు. సార్వత్రిక ఎన్నికల ముందు ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అరకు పర్యటనలో మాట్లాడుతూ జీవో నెంబర్ మూడు రద్దయిందని, వాటి పునరుద్ధరణకు కృషి చేస్తూ దానికి ప్రత్యామ్నాయంగా మరో జీవో విడుదల చేసి ఆదివాసులకు న్యాయం చేస్తానని హామీ ఇచ్చారని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హామీలను మరచి ఆదివాసులకు అన్యాయం చేస్తున్నారని మండిపడ్డారు. ఈ నెల ముప్పయో తారీఖు లోపు ప్రత్యేక డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గిరిజన నిరుద్యోగ యువతతో పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు మండల కార్యదర్శి కొర్రా శంకర్రావు, ఐద్వా మహిళా మండల అధ్యక్షురాలు ఎస్ ఈశ్వరి, వైసీపీ నాయకుడు కూడా దాసు, గిరిజన సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఆల్టర్నేట్గా ఆలోచన.
నమస్కారం, నా పేరు కొర్ర త్రినాథ్, ఆదివాసీ గిరిజన సంఘం అల్లూరి జిల్లా వైస్ ప్రెసిడెంట్ని. ఈరోజు గత వారం రోజుల క్రితం ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో, కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా కూడా మెగా డిఎస్సి పదహారు వేలు చిల్లర పోస్టు ఈరోజు మెగా డిఎస్సి ప్రకటించడం జరిగింది. ఆ మెగా డిఎస్సిలో ఈరోజు ఆదివాసీ గిరిజనులకు ఈరోజు తీవ్ర అన్యాయం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా గిరిజన సంఘం ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఇదే సందర్భంలో మన అల్లూరి జిల్లా పాడేరు కావచ్చు, రంపచోడవరం కావచ్చు, మొత్తం పోస్టులు చూసినట్లయితే ఐదు వందల పన్నెండు పోస్టులు చూపిస్తే ఇందులో కేవలం ఎస్టీ వాళ్ళకి సంబంధించింది. ఎస్టీ వాళ్ళు తొంభై నాలుగు శా తొంభై ఐదు శాతం మంది ఆదివాసీ గిరిజనులు ఈ ప్రాంతంలో నివసిస్తున్నారు. కానీ ఈ ప్రాంతంలో కేవలం ఆరు శాతం మాత్రమే చూపిస్తూ మొత్తం పోస్టుల్లో ఐదు వందల పన్నెండు పోస్టుల్లో కేవలం ముప్పై పోస్టులు మాత్రమే ఆదివాసులు కేటాయించడం అనేది అన్యాయం చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇదే సందర్భంలో ఎవరైతే నాన్ ట్రైబ్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా నాలుగు వందల ఎనభై రెండు పోస్టులు కేటాయించడం అనేది ఆదివాసీ గిరిజనుల్ని, ఆదివాసీ ఒక నిరుద్యోగుల్ని కొంపల ముంచడం చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇదే సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు అరకు అరకు సభలో ఆయన క్లియర్గా చెప్పడం జరిగింది, జియో నెంబర్ మూడు ఆల్రెడీ రద్దు అయింది. ఇదే సందర్భంలో ఈ జియో నెంబర్ మూడు స్థానంలో జియో నెంబర్ దీటుగా మూడు దీటుగా తీసుకొచ్చి ఈరోజు ఆదివాసులకు అన్యాయం చేయకుండా దీనికి మేము అందరికీ కూడా న్యాయం చేయడం జరుగుతుందని చెప్పేసి దానికి ఆ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు మేము ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత ఖచ్చితంగా దీనికి మేము బాధ్యత తీసుకొని ఆదివాసీ గిరిజనులకి అన్యాయం చేయకుండా ఆ జియో నెంబర్ మూడు ధీటుగానే ఈరోజు తీసుకొచ్చి అందరికీ కూడా పోస్టులు వంద శాతం పోస్టులు భర్తీ చేసి చెప్పడం జరిగింది. కానీ ఎన్నికల్లో అధికారంలో వచ్చిన తర్వాత అది మొత్తంగా కూడా ఈరోజు ప్రభుత్వం తొంగల్లో తొక్కి ఈరోజు గిరిజన ప్రాంతంలో వంద శాతం ఉన్న గిరిజన ప్రాంతంలో కూడా ఈరోజు తొంభై నాలుగు శాతం గిరిజన నేతలు కేటాయించడం అనేది కరెక్ట్ కాదని చెప్పి సందర్భంగా ఆ ప్రభుత్వానికి డిమాండ్ చేయడం జరుగుతుంది. అందుకే ప్రభుత్వం ఇమ్మీడియట్లీగా ఈ జియో నెంబరు మూడు స్థానంలో ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఈరోజు గిరిజన ప్రాంతంలో వందకి వంద శాతం పోస్టులు అమలు చేయాలని చెప్పేసి, అలాగే ఆదివాసీ స్పెషల్ డిఎస్సి వెంటనే నియామకం చేయాలని చెప్పేసి సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు ఎంఎం శ్రీను, ఆదివాసీ గిరిజన సంఘం కుంచిముట్టు మండల అధ్యక్షుడిని. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కాలంలో విడుదల చేసినటువంటి మెగా డిఎస్సి అల్లు మెగా డిఎస్సిలో పోస్టింగ్కి సంబంధించి అల్లూరి సీతారామరాజు జిల్లాలో నిరుద్యోగులందరికీ దగ డిఎస్సిగా మారింది. ఇందులో ప్రధానంగా చూసుకున్నప్పుడు మొత్తం పదహారు వేల ముప్పై ఏడు పోస్టులు పైనే ఉన్నప్పటికీ ఆ అల్లూరి జిల్లాలో గిరిజనులకు ఆరు శాతం మాత్రమే కేటాయించడం జరిగింది. దీంట్లో ఈ నెల ముప్పై ఒకటో తా ముప్పై తారీఖు లోపల రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర గిరిజన మంత్రిత్వ శాఖ పునరాలోచన చేసి వెంటనే నిరుద్యోగులందరికీ I T D A mega D S C, I T D A special D S C ప్రకటించి వందకు వంద శాతం ఆదివాసీ గిరిజనుల చేతనే చేతనే పోస్టులు భర్తీ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ నెల ముప్పై తేదీ లోపల ప్రక్షాళన చేసి నిరుద్యోగులు, స్థానిక నిరుద్యోగుల చేతే, గిరిజనుల చేతే పోస్టులు భర్తీ చేయకపోతే ఇరవై ఆరో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని సంఘాల్ని కలుపుకొని నిరుద్యోగులందరినీ సమీకరించి ఐక్య కార్యాచరణ రూపు రూపొందించి భవిష్యత్తులో ఈ కూటమి ప్రభుత్వానికి ఇప్పుడున్నటువంటి గిరిజన మంత్రి ఒక మొండి వైఖరిని నిరసిస్తూ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టడానికి ఈరోజు గిరిజన సంఘం, ఆదివాసీ గిరిజన సంఘంగా మేము ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నాం. ఇప్పటికే మనం ఆదివాసీ గిరిజన ప్రాంతంలో జియో నంబర్ మూడు రద్దు చేసి చేసిన అనంతరం అనేక మంది గిరిజన యువకులందరూ కూడా ప్రైవేట్ కోచింగ్ సెంటర్లో వెళ్ళి లక్ష లక్షలా లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు కోచింగ్కి దారబోస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం సుప్రీంకోర్టు జియో నంబర్ మూడు రద్దు చేసేటప్పుడు గిరిజన ప్రాంతంలో వందకు వంద శాతం ఉద్యోగాలు ఇవ్వాలంటే వంద వంద శాతం రిజర్వేషన్ దాటిపోయింది కాబట్టి మేము జియో నెంబర్ మూడుని కొట్టేస్తున్నామని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. కానీ ఇప్పటికీ చూసుకుంటే అల్లూరి జిల్లాలో తీవ్ర అన్యాయం. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నప్పుడు అల్లూరి జిల్లాలో ఉన్నటువంటి ఆదివాసీ నిరుద్యోగులకి ఈ మెగా డిఎస్సితో పాటు ఐటీడీఏ స్పెషల్ డిఎస్సి ప్రకటించకుండా మొన్న జరిగినటువంటి ఐటీడీఏ పాలకవర్గ సమావేశంలో గిరిజన మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారు తెలుగుదేశం నాయకత్వం ఈ కూటమి ప్రభుత్వంలో చాలా దారుణంగా వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి ఉంది. నిరుద్యోగులందరికీ నిరసన నిరాశ గురి చేసేటువంటి వాక్యాలు గుమ్మడి సంధ్యారాణి గారు చేయడం ఇది చాలా దుర్మార్గం. మంత్రి పదవిలో ఉండి అటువంటి వ్యాఖ్యలు అనేది సరైనటువంటి కాదు. కాబట్టి తక్షణమే I T D A mega D S C, I T D A special డిఎస్సిను విడుదల చేయాలి. అవి వంద శాతం ఉద్యోగులు స్థానిక గిరిజనుల చేత భర్తీ చేయాలి. అలాగే ఇరవై ఆరో తేదీ లోపల, అంటే ఇరవై ఈ నెల ముప్పై తేదీ లోపల ప్రభుత్వం ప్రకటించకపోతే, ఆ మెగా ఐటీడీఏ స్పెషల్ డిఎస్సి ప్రకటించకపోతే ముప్పై తారీఖు తర్వాత నుండి మేము భవిష్యత్ కార్యాచరణ రూపొందించి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేస్తున్నాం.